రామ్తా ఎవరంటే మనకులాగానే మనకులాగానే తల్లి గర్భం నుంచి జన్మ తీసుకొని వచ్చారు. ఎప్పుడు? ముప్పై ఐదు వేల సంవత్సరాల క్రితం. ముప్పై ఐదు వేల సంవత్సరాల క్రితం మొట్టమొదటి మానవుడు, ఎన్లైటన్మెంట్ పొందిన మొట్టమొదటి మానవుడు, ఫస్ట్ ఫస్ట్ మానవుడు. అంటే ఈ త్రేతాయుగం, ద్వాపర యుగం ఇవన్నీ కా రాక ముందనమాట. ముప్పై ఐదు వేల సంవత్సరాలు అంటే ఈ భూభాగం కూడా ఇలా ఉండేది కాదు. ఇప్పుడు దేశాలు, కంట్రీస్ ఇవన్నీ ఇట్లా వచ్చినాయి కానీ అవన్నీ రాక ముందనమాట ఆయన జన్మ తీసుకున్నారనమాట. అంతా ఎక్కడ మనకి ఫొటోస్ కనపడవు. కృష్ణుడు గాని, రాముడు గాని, లేకపోతే బాబా, జీసస్, అల్లా వీళ్ళందరి కనిపిస్తాయి మనకి. ఆయన రూపం ఎలా ఉంటుంది అనేది మనకు కనిపిస్తుంది. కానీ రామ్తా ఫొటోస్ మీకు ఎక్కడ దొరకవన్నమాట. అంటే నా ఫోటోను కూడా నేను బయటకి అందరికీ కనిపించేలాగా బయటికి పంపిస్తే నన్ను కూడా అలా పెట్టేసి పూజలు చేస్తారు అని చెప్పని, నో ఇలా జరగకూడదు అని చెప్పని ఆయన ఏం చేశారు, ఆయనకి బయటికి రానికుండా చేశారనమాట. ఆయన ఎప్పుడు చూసినా ఇలా లైట్ గానే చూపిస్తారనమాట. ఇలా లైట్ గానే చూపిస్తారు రామ్తా అంటే. ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఇలా పూజలు చేయటం లేకపోతే ఆ అభిషేకాలు చేయటం ఇది కాదు, నేను ఏదైతే జ్ఞానం చెప్పానో ఆ జ్ఞానాన్ని పట్టుకొని ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన ఆయన ఫొటోస్ కానీ లేకపోతే ఏమీ బయటికి రానివ్వల. ఇప్పుడు.